హాయ్ అండి. ఇవాళ మన గార్డెన్లో చూసారా, ములక్కాయలు, బెండకాయలు, కాకరకాయలు వచ్చాయి. ఇవి కోస్తుంటే భలే ఫీలింగ్గా ఉంటుంది నాకు, పెద్ద పొలంలోకి వెళ్ళినట్టుగా. అయితే ఇది పండించడానికి కూడా కారణం మన జీన్స్లో వస్తుంది అనుకుంటా. మన వాళ్ళు ఎవరైనా ఒకళ్ళు రైతులు ఉన్నారనుకోండి, మన తాతలు ముత్తాతలు అట్లా ఆ జీన్స్ అనేది మనకు వచ్చుద్దో ఏంటో తెలవదు. మా తాతగారిది పొలం ఉండేది. తాతయ్యతో మేము ఊరెళ్ళినప్పుడు పొలాల్లోకి వెళ్ళి కూరగాయలు, బంతిపూలు ఇలాంటివన్నీ మా తాతయ్యతో వెళ్ళి తెచ్చేవాళ్ళం. అది చాలా హ్యాపీగా అనిపించేది చిన్నప్పుడు మాకు. తర్వాత సిటీకి వచ్చిన తర్వాత మాకు అవన్నీ ఉండవు కదా మనకి ఇక్కడ. నేను కొన్ని రోజుల తర్వాత మర్చిపోయాను అది. మళ్ళీ మనం మన పిల్లలు పెద్దయ్యి వాళ్ళ పెళ్ళిళ్ళు అవన్నీ అయిపోయిన తర్వాత ఖాళీగా ఉంటాం కదా, అది మళ్ళీ ఇప్పుడు తోట పండించాలి అట్లా అనుకుంటే మనకి ఎక్కడా లేదు ప్లేసు. అందుకని మనం టెర్రస్ గార్డెను పైన పెట్టుకొని ఆకుకూరలు, కూరగాయలు ఇవన్నీ మన బిల్డింగ్ పైనే పండించుకుంటున్నాం. పొలం అంటే కుదరదు కదా, మన ఇంటి మీదే పండించుకోవచ్చు అని నాకు ఆలోచన వచ్చి అవన్నీ చేసుకున్నాను చిన్న గార్డెన్లో. నాకు ఇవి కోస్తుంటే ఆ చిన్నప్పుడు అనుభూతి మళ్ళీ గుర్తొస్తూ ఉంటుంది. మా తాతగారితో వెళ్ళి మేము కూరగాయలు అవి అన్నీ తెచ్చుకునే వాళ్ళం. చాలా బాగా పొలాల్లో ఎంజాయ్ చేసేవాళ్ళం. ఆ చిన్నప్పుడు మళ్ళీ గుర్తొస్తుంటాయి ఇవాళ ఇలాంటివన్నీ పండినప్పుడు కోస్తూ ఉంటే అవన్నీ. కానీ అప్పటికప్పుడు తెచ్చి మనం తోటలో వండుకున్నవి కూరగాయల టేస్ట్ వేరు. ఈ టేస్టు అప్పటి రోజుల్లో ఎలా ఉండేయో మనకి, మనం సొంతంగా పండించుకొని తోటలో తినేవాళ్ళం కదా. వరి పొలం పక్కన గట్ల మీద కొన్ని మన ఫ్యామిలీకి సరిపోయేలాగా కూరగాయలు మా తాతగారు వేసేవాళ్ళు పక్కన. అవి సరిపోయాయి ఫ్యామిలీకి, బయట కొనకుండా. అదే ఫీలింగ్ వస్తుంది నాకు ఇప్పుడు ఇలాంటివన్నీ చేస్తుంటే. కొంచెం కష్టంగానే అనిపిస్తుంది, కానీ చేయాలనిపిస్తుంది. మనం తింటున్నాం కదా కూరలు, ఆ కూరల టేస్టు చూసి అవి తింటున్నప్పుడు మనం ఎంత కష్టమైనా మర్చిపోతాం, మళ్ళీ చేయాలి అనిపిస్తుంది. అందుకని మనం కొంచెం ప్లేస్ ఉన్నా మన ఇంటి పక్కన కానీ లేకపోతే బిల్డింగ్ పైన గార్డెన్ పెట్టేసుకోవడమే. చూడండి ఎంత హ్యాపీగా ఉంటుందో ఇలా.